కోవూరు మండలం ఇనమడుగు గ్రామంలో కలిసి ఉన్న శ్రీ సత్యానంద ఆశ్రమంలో మే నెల 1, 2, 3 తేదీల్లో సాధు తత్పురుషులచే సమాగమం నిర్వహిస్తున్నట్లుగా ఆశ్రమ పీఠాధిపతి శ్రీ శ్రీహరి తీర్థ స్వాముల వారు తెలిపారు. ఆశ్రమంలో సోమవారం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ 1934 సంవత్సరంలో భగవాన్ రమణ మహర్షి వారి ఆదేశానుసారం ఆ మహనీయుని జయంతి సందర్భంగా ఇనమడుగు గ్రామంలో సత్యానంద మహర్షుల వారు సత్యానంద ఆశ్రమాన్ని స్థాపించడం జరిగిందని, 12 సంవత్సరాల పాటు కఠోర తపస్సు చేసి భగవద్గీత అమృత తరంగిణి అనే గ్రంథాన్ని రచించారని అన్నారు. పిమ్మట భగవద్గీత గీతామృతాన్ని భారతదేశమంతటా ప్రచారం చేసి ప్రజల్లో నైతిక విలువలు పెంచేలా ప్రత్యేక చొరవ తీసుకున్నారని అన్నారు. ఇక యాదగిరి, శివగిరి, కాశీ తదితర ప్రాంతాల నుంచి 150 మంది, భారతదేశంలోని హరిద్వార్, ఋషికేశ్, గుజరాత్ నుంచి కూడా పీఠాధిపతులు, ఆశ్రమాధిపతులు రానున్నారని అన్నారు. ఆదిశంకరాచార్యుల జయంతి రోజున ఈ జ్ఞాన మందిరం ప్రారంభించడం తమకెంతో సంతోషంగా ఉందని అన్నారు. 4 రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమాలకు జిల్లా వ్యాప్తంగా ఉన్న ప్రజలు హాజరై సత్పురుషుల పాటలు విని తరించాలంటూ ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు.
ఉన్నది. ఆ సమాధికి ఒక మంచి మందిరం కట్టాలని సంకల్పించి మరి ఒక 10 సంవత్సరాల అత్యధికమైనటువంటి శ్రమతో కూడినటువంటి ఈ మందిరము నిర్మింపబడింది. ఆ తర్వాత దాని ప్రారంభోత్సవానికి ఆదిశంకరాచార్యుల వారి జీవిత చరిత్ర, ఆదిశంకరాచార్యుల వారి జయంతి రోజు ఈ మందిరాన్ని ప్రారంభోత్సవం చేయాలని సంకల్పించాము. హరిద్వార్, ఋషికేశ్, ఇంకా హిమాలయాల నుంచి మహాత్ములు ఈ సందర్భంగా శ్రీ సత్యానందాశ్రమానికి విచ్చేస్తున్నారు. వారి ప్రవచనాలు కూడా 2, 3, 4 తేదీల్లో అత్యంత వైభవంగా జరుగుతాయి. 2వ తేదీ, మే 2వ తేదీ మరి ఈ మందిరాన్ని ప్రారంభోత్సవం చేస్తారు. కాబట్టి భక్తజనాలు, నెల్లూరు గ్రామ ప్రజలు, నెల్లూరు పట్టణ ప్రజలు అందరూ కూడా, జిల్లా ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి తీర్థప్రసాదాలు స్వీకరించి మరి తరించవలసిందిగా కోరుతున్నాము, విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము. కాబట్టి ఈ సందర్భంగా ఇక్కడ సాధు సమ్మేళనం జరుగుతున్నది. ఎంతోమంది సాధువులు, ఒక 100 మంది, 150 మంది దాకా మన ఆంధ్రదేశమే కాక ఆంధ్రేతర రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది పీఠాధిపతులు, మఠాధిపతులు ఇచ్చేస్తున్నారు. వారి యొక్క దివ్య సందేశాన్ని విని ఆనందించవలసిందిగా కోరుతున్నాము. హరి ఓం తత్సత్.
కూడా భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి వారికి అక్కడ ఆశ్రమం ఉంది, సత్యానంద విశ్వవిద్యాలయం. ఆ విశ్వవిద్యాలయ సంఘం తరపున నేను మాట్లాడుతున్నాను.
భగవానుల వారు మాకు 1944 నుంచి మా పూర్వీకుల నుంచి, ఇది నాది మూడో తరం, ఇప్పటి నుంచి మేము వస్తూనే ఉన్నాం ఆశ్రమానికి. ఇక్కడ ఈ ఆశ్రమంలో భగవానుల వారు 1996లో శరీరం విడిచిపెట్టిన తర్వాత సత్యానంద మహర్షుల వారి యొక్క సమాధి నిర్మాణం జరిగింది పాత భవనంకి. ఆ తర్వాత ఆ భవనం బాగాలేదని చెప్పి దాని మీద మా ఇక్కడ అందరూ కూడా భక్తులు ఆలోచించి సరైనటువంటి ఒక నిర్ణయం తీసుకొని కొత్త నూతన భవనాన్ని నిర్మాణం చేయాలని చెప్పి లాస్ట్ 10 ఇయర్స్ బట్టి కష్టపడి భవనాన్ని నిర్మాణం చేశారు. భక్తులు అందరూ కూడా సహకరించారు. విశాఖపట్నం భక్తుడు లంక వెంకటరమణ పాత్రుడు గారు బాగా దీనికి ప్రోత్సాహం ఇచ్చారు. దానివల్ల ఏంటంటే ఆ ఇన్స్పిరేషన్ తోటి మేమందరం కూడా తలా తోచినంత సహకారం చేసి ఈ భవనాన్ని నిర్మాణం జరిగింది. అందువల్ల ఏంటంటే ఈ కార్యక్రమాలు కూడా స్వామివారు శ్రీ
ఈ సమావేశం ఏర్పాటు చేసినటువంటి ముఖ్య ఉద్దేశం, కార్యక్రమం సరళంతా కూడా ఇప్పటిదాకా మీకు పెద్దవారు స్వాములు చెప్పున్నారు. 1934లో ఈ ఆశ్రమం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా ఈ ఆశ్రమ పీఠాధిపతి అయినటువంటి భగవాన్ శ్రీ సత్యానంద మహర్షి వారి యొక్క అధిష్టాన మందిరం చాలా శిథిలావస్థలో ఉండింది. దాన్ని ఇప్పుడు పునర్నిర్మాణం చేసి ఎంతోమంది సాధు మహాత్ముల చేత ఈ ప్రాంతానికి వాళ్ళని తీసుకొచ్చి ఈ యొక్క ఈ పుణ్యభూమిని ఇంకా తపోభూమిని కూడా ఇంకా అభివృద్ధి పరంగా వెళ్ళిపోయేదానికి వాళ్ళ యొక్క అనుగ్రహ సంభాషణ, వారి యొక్క పాదాలు మా యొక్క ప్రాంతంలో మోపాలని మా శ్రీహరి తీర్థ స్వాముల వారు దృఢ సంకల్పంతో సుమారు ఒక 200 మంది సాధు పురుషులందరినీ కూడా తపో సంపన్నులను ఇక్కడికి వారిని ఆహ్వానించారు. వారందరూ కూడా 30 తేదీ నుంచి 1వ తేదీ 2వ తేదీ లోపల ఇక్కడికి విచ్చేస్తున్నారు. వారు చాలా గొప్ప అనుగ్రహ సంభాషణ భక్తులకి వినిపిస్తారు. కాబట్టి యావన్ మంది భక్తులందరూ కూడా చుట్టుప్రక్కల ఉండేటువంటి భక్తులందరూ కూడా ఈ ఆశ్రమానికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారి మాటలు విని వారిని స్పృశించి వారికి నమస్కరించి ధన్యులు కాగలరని కోరుకుంటున్నాను. మీ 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 ద్వారా ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియా వీళ్ళంతా కూడా ప్రచారంలో బాగా చేసి మా ఆశ్రమ అభివృద్ధికి మీ వంతు కృషి కూడా మీరు తప్పకుండా ఎక్కువగా చేస్తారని ఆశిస్తున్నాను.